ఏపీ ఎలక్షన్స్ గురించి మీరు మాట్లాడారు. సో దాంతో ఏంటంటే ఇప్పుడు అదే అదే whatever it may be, but కాకపోతే ఏంటంటే మీరు అంటే ఒక పార్టీకి అనుకూలంగా ఒక పార్టీకి ఇలా మాట్లాడడంతో అంటే అవతల పార్టీ పరంగా కూడా ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఉంటారు, ఆడియన్స్ ఉంటారు, వీళ్ళల్లో కూడా ఆడియన్స్ ఉంటారు కదా.
మీరు అడిగారు, నేను మాట్లాడాను. నేను ఎందుకండి
మరి అది ప్రొడ్యూసర్కి ఏమైనా ఎఫెక్ట్ అవుద్ది అనే యాంగిల్లో ఆలోచించలేదా?
ఏండి నేను నేను ఆ, అదే చెప్తున్నాను కదా, ఎవరు ఈయనకి ఓటు వేయొద్దండి, ఈయనకి ఓటు వేయండి నేను చెప్పనే లేదండి. నేను ఏ- ఏ- ఏ మీరు రివైండ్ చేసుకుని చూడండి, నేను ఏ పార్టీకి నే- నేను ఆదా- నే- ఈ, ఆ, నా సపోర్టు, ఈ పార్టీకి నా సపోర్టు లేదు అలా నేను ఎక్కడ తమిళనాడులే నాకు ఓటు ఉంది, నేను ఎవరికి నేను చెప్పలేదు. ఈడికొచ్చి మేము మీరు అడిగిన బ- ఒక విషయంకి నేను చెప్పిన ఒక మాట అదే. నేను పోయిన సారి కూడా నేను ఎలక్షన్ ముందే నేను చెప్పాను, ఒక సంవత్సరం ముందే. అంతేగాని నేను ఎవరిని ఆ, ఆ, ఇబ్బంది పెట్టేట్లాగా లేకపోతే ఎవరిని హర్ట్ చే చే- చేసినట్లుగా నేను స్టేట్మెంట్ ఇవ్వలేదండి. See, I don't have a vote here. అదే సమయం వచ్చి డ- ఈ సినిమా ఆ, సంబంధించిన వ- వ- విషయాల గురించి అడిగేటప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఈ కాంట్రవర్సీలు ఈ ఒక వారంగా జరిగే కారణం వచ్చి నేను కాంట్రవర్సీ వెతుకు వెళ్ళట్లేదు. కాంట్రవర్షియల్గా నాకు నన్ను అడిగేటప్పుడు నేను నా నా మే నా నా మే మా ప్రాబ్లం ఏమంటే ఈడ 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 ఫిల్టర్ లేదు, ఓపెన్నే. ఆలోచించి ఒక రోజు ఉండండి రేపు చెప్తాను అలా కాదు, జవాబు జవాబు వెంటనే వస్తుంది. సో ఆ విధంగా డెఫినెట్గా నేను ఎవరిని హర్ట్ చేయలేదండి, అడిగిన విషయాలకి నేను చెప్పాను అంతే.